హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో గైస్, ఇప్పుడు ఏదైనా మనము చాలామందిని కూడా మనము బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చేసుకునేవి చాలా ఉన్నాయి. అది థ్రెడ్డింగ్ థ్రెడ్డింగ్ అవనివ్వండి, ఫేషియల్స్ అవనివ్వండి, క్లీనప్ క్లీనప్ అంటే మీ అందరికి కూడా తెలిసిందండి, cleanup, something tan removal ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అలాంటి వాటికి మీరు ప్రతిదానికి బయటికి పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు, ఇంట్లో ఉండే చేసుకోవచ్చు చాలా ఈజీగా. బట్ ఈ వీడియో మీరు చూస్తే మీకు చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. బట్ మీరు అందరూ అడుగుతూ ఉంటారు, మీరేం యూజ్ చేస్తారు, మీ స్కిన్ అంతా బాగుంటుంది, అంత క్లియర్గా ఉంటుంది, ఎలా మెయింటైన్ చేస్తారని చెప్పి నన్ను చాలామంది అడుగుతారు. సో మీలో కూడా చాలామంది స్కిన్ పట్ల చాలా హార్ష్గా, చాలా తప్పుగా, చాలా రాంగ్ వేలో మీ skin care routine ని మీరు ఫాలో అవుతూ ఉంటారనమాట. అది చాలామందికి తెలియదండి, స్కిన్ ఎంత వాల్యుబులో మీకు తెలియదు అనమాట. మీరు ఎట్లా పడితే రాంగ్ వేలో మీరు ఏదైనా తెచ్చేసుకొని, ఏ ఏ face wash పడితే face wash తెచ్చేసుకొని రాంగ్ వేలో మీరు కనుక యూజ్ చేస్తే మీ స్కిన్ డ్యామేజ్ అయిపోతుందండి. స్కిన్ మీద darkspots, pimples ఇవన్నీ బాగా ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. సో అలా కాదు, మీరు తెచ్చుకుంటే ఒకటి బెటర్ రిజల్ట్ ఉంటే తెచ్చుకోవాలన్నమాట. ఏదో ఏదో తెచ్చేసుకున్నాం, యూజ్ చేసుకున్నాం, మనకి చాలా రిజల్ట్ కనిపించేసింది అంటే అవ్వదు. అది మనం లాంగ్ టైం యూజ్ చేయాలి కాబట్టి మన face మనమే రక్షించుకోవాలి. ఎందుకంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ముందు మన ఫేసే ఎలిగెంట్ అవుతుందండి, ఇంకేదో కాదనమాట. మన లోపల ఉన్న బాడీ మనం ఎవ్వరికీ చూపించం, అది మన ప్రైవసీ అండి. మన ఫేసే చూస్తారనమాట ముందు, మన హ్యాండ్స్ లెగ్స్ కూడా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన face చూస్తారు. అది మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. సో అట్లానే మనం బయట ఎండలోకి వెళ్తూ ఉంటాము, చాలా వరకు face మీద Tan పట్టేస్తుందండి. కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మన ట్యాన్ని మనం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ట్యాన్ని రిమూవ్ చేసుకోవాలంటే face అంతా క్లీనప్ చేసుకోవాలండి. అంటే పోర్స్ అన్నీ కూడా మనకి ఓపెన్ అయ్యేటట్లు క్లీనప్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా క్లీనప్ చేసుకోవడానికి మీరు ఆ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ బయటికి వెళ్ళడం కాకుండా నేను ఒకటి మంచిది క్లీనప్ ఎలా చేసుకోవాలి, ఏది మంచి వే, ఏ వేలో చేసుకుంటే ఏదో face wash తెచ్చేసుకున్నాం, రుద్దేశాం, కడిగేసాం అన్నట్టు కాకుండా ఎలా చేసుకోవాలి, ఏది చేసుకుంటే బెటర్, ఏ ప్రోడక్ట్ యూజ్ చేస్తే బెటర్, ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. So one and only best product అండి ఇది. స్కిన్ NEUD వాళ్ళది skin brightening tan removal face wash అనమాట. సూపర్ డూపర్ ఉందండి, నేను యూజ్ చేస్తున్నాను, చాలా బాగా నచ్చిందండి. సిన్స్ వన్ వీక్ నుంచి నేను ఇది యూజ్ చేస్తున్నాను. face చాలా క్లీన్ అండ్ క్లియర్గా వస్తుందన్నమాట.
నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. సో దీంట్లో మెయిన్గా మనకు వచ్చేసి కేసర్ ఉంటుంది, హల్దీ ఉంటుంది, చందన్ ఉంటుందండి. ప్రోడక్ట్ మీరు చూస్తే మనకి ఎల్లో ఇష్గా కనిపిస్తూ ఉంటుంది. కేసర్ వచ్చేసి మీ అందరికి కూడా తెలిసిందే కదండి, కుంకుమ పువ్వు అంటారు. సో ఆ కుంకుమ పువ్వు అనేది మన స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిదన్నమాట. సో అలానే హల్దీ, హల్దీ కూడా మీకు తెలుసు కదా, మనకి పెళ్ళికి ముందు హల్దీ యూస్ చేస్తూ ఉంటారు మన face అంతా మంచిగా బ్రైటనింగ్గా లైటనింగ్గా రావడానికి. సో అట్లానే చందన్ అండి, చందన్ పౌడర్ మీకు తెలుసు కదా, గంధం, గంధం వల్ల స్కిన్ అనేది మంచి Whitening వస్తుంది. సో ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల మీ స్కిన్ అనేది లైటనింగ్, బ్రైటనింగ్, షైనింగ్గా వస్తుంది అనమాట. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే ఇప్పుడు టాపిక్ వచ్చాం. జస్ట్ ఫస్ట్ మీ వాటర్ తీసుకొని స్ప్రింకిల్ చేసుకోండి అనమాట. face మొత్తం కూడాను ఇలా వేసుకోండి. ఒక కాయిన్ సైజ్ అమౌంట్ కంటే తక్కువ, హాఫ్ కాయిన్ సైజ్ అమౌంట్, ఇంత అమౌంట్ తీసుకొని మీ face అంతా మంచిగా అప్పు డైరెక్షన్లో చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా కానీ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి, అంతేగాని ఇట్లాగా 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 ఇట్లా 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 రుద్దడం అలా కాదనమాట. మంచిగా అప్వర్డ్ డైరెక్షన్ అంటే మీ స్కిన్ని మీరు టైట్ చేస్తున్నట్టు పైకి ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగ ఒక వన్ మినిట్ మీరు అలాగ మంచిగా మసాజ్ చేసుకున్న తర్వాత హ్యాపీగా నెక్కి, మీ ఇంకా మిగిలి ఉంటే హ్యాండ్స్కి, మీ face కి మంచిగా మసాజ్ చేసుకొని తర్వాత మంచిగా కూల్ వాటర్తో మీరు వాష్ చేసేసుకోండి. సో అలా వాష్ చేసుకున్న తర్వాత వన్స్ ఒకసారి మీరు face చూసుకుంటే బిఫోర్ నా face ఎలా ఉంది, ఆఫ్టర్ నా face ఎలా ఉంది మీకు క్లియర్గా అర్థమైపోతుందండి. అక్కడ నేను క్లియర్గా చూపిస్తాను మీకు నేను. సో అంత మంచి ప్రోడక్ట్, మంచిగా అంటే చాలామంది ఎండ్లోకి వెళ్తూ ఉంటారు కదా, Tan బాగా పట్టేస్తుంది. యాక్చువల్గా మీరు కంపల్సరీగా మీ face ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మీరు డైలీ ట్వైస్ యూజ్ చేసుకోవచ్చు. మీరు మీరు బయటకు వెళ్ళి వచ్చినప్పుడైనా, మీరు మేకప్ వేసుకున్నా మంచిగా దీన్ని అప్లై చేసుకుంటే ఇది పోతుంది. మీ మీ స్కిన్ చాలా గ్లో ఉంటుంది. పడుకోబోయే ముందు face wash చేసుకొని పడుకోవచ్చు. అంటే అది చాలా బాగుంటుందండి. రోజుకి రెండు సార్లు యూజ్ చేస్తే మీ skin really really super super lightening, brightening, షైనింగ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి నాకు తెలుసు. మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.